హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు గల కష్టాలు. అవునండి, అదేంటి కొత్త టాపిక్తో ముందుకు వచ్చారనుకుంటున్నారా? అవునండి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా కష్ట నష్టాలు ఉన్నాయండి. వారి గురించి కూడా మనం ఒకసారి చర్చించుకోవాలనే ఉద్దేశంతో ఈ టాపిక్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇక టాపిక్లోని పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Video చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి టార్గెట్ 500 లైక్స్ టార్గెట్ అండి. సో వీడియోకి సంబంధించి ఇంకేమైనా మీ ఒపీనియన్స్ ఉంటే కామెంట్ రూపంలో తప్పనిసరిగా మీ మీ కామెంట్లు పంచుకోండి, మీ మీ ఒపీనియన్స్ పంచుకోండి. సో ఇక లేట్ చేయకుండా ఆ టాపిక్లోకి వచ్చేద్దాం. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క కష్టాలు. అదేంటండి, ప్రభుత్వ ఉద్యోగులకు ఏం కష్టాలు ఉంటాయి అనుకుంటున్నారా అని అనుకుంటున్నారు కదా? కాదండి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు కూడా ఉంటాయండి. దానికి సంబంధించి ఈరోజు పూర్తి వివరాలు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇక విషయానికి పాయింట్ వైజ్గా చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని నెలల తరబడి, సంవత్సరాల తరబడి కష్టపడి ఉద్యోగం సంపాదిస్తారు. ఎన్నో రకాల అర్హతలు, పరీక్షలు ఎదుర్కొని ఉద్యోగం సంపాదిస్తారు. అయితే దీంట్లో రెండో రకం వాళ్ళు కూడా ఉంటారండి. రికమెండేషన్తోనూ, లేకపోతే లంచాలు ఇచ్చి కానీ, లేకపోతే ఇంకో రకంగాను ఇంకో రకంగాను వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వేస్ట్ ఫెలోస్. వాళ్ళ గురించి మనం ఇప్పుడు టాపిక్ కాదు, మనం మాట్లాడుకోవట్లేదు. అసలు ఉద్యోగస్తులకు ఉన్న కష్ట నష్టాల గురించి ఒకసారి చూసుకున్నట్టయితే, ఉద్యోగస్తులు జాబు రాగానే వివిధ డిపార్ట్మెంట్లను బట్టి 6 నెలలు, 1 ఇయర్, 2 ఇయర్స్ ఆ విధంగా ప్రొబేషనరీ పీరియడ్ అనేది ఉంటుంది. ఆ ప్రొబేషనరీ పీరియడ్ లోపల వాళ్ళు మరింత జాగ్రత్తగా పనిచేయాల్సి ఉంటుంది. మొట్టమొదట వచ్చిందే కొత్త జాబు. ఆ జాబ్కు సంబంధించి దానికి ఏ విధంగా ఉంటుంది అనేది కొంచెం కొంచెం ట్రైనింగ్లలో నేర్పుతారు, చూపిస్తారు. వాస్తవంగా చేసేది ఫిజికల్గా ఆ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు తనకంటే పై అధికారులతోటి కానీ, తన పక్క వారితో కానీ, లేకుంటే అవసరమైన సందర్భంలో తన కింది వారితో కానీ వాళ్ళు పని నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ సందర్భం లోపల తోటివారు, పై ఆఫీసర్లు, కింది వాళ్ళు, మీనోళ్ళు అందరూ కూడా మస్తుగా గడ్డి పెడుతూనే ఉంటారు, చాటుగా కానీ, డైరెక్ట్గా కానీ, ఇండైరెక్ట్గా కానీ. సో అవన్నీ తట్టుకొని ఓర్చుకొని నిలబడగలగాలి. ఇక కొన్ని రోజుల తర్వాత ఆ ప్రొఫెషనల్ పీరియడ్ లోపల ఎటువంటి ఆటంకాలు విధులకు డుమ్మగొట్టకుండా అతను సరిగ్గా చేస్తేనే అతను పర్మనెంట్ జాబ్ హోల్డర్ అవుతారు. ఆ పర్మనెంట్ జాబ్ పొందిన తర్వాతనే అతనికి కొంతవరకు మాత్రం స్వేచ్ఛ ఉంటుందని చెప్పొచ్చు. ఇక అప్పటికి కూడా అతనికి అవసరమైన సందర్భంలో సెలవు పెట్టుకోలేడు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అయితే 24 అవర్స్ ఆన్ డ్యూటీ, మరికొన్ని డిపార్ట్మెంట్లు అయితే కనీసం పండగలకు కూడా ఇంటికి వెళ్ళలేకపోవచ్చు. పెళ్ళాం పిల్లలతో గడిచే, తల్లిదండ్రులతో గడిపే అవకాశం కూడా రాకపోవచ్చు. సో ఈ విధంగా ప్రాబ్లమ్స్ మొదలవుతాయని చెప్పొచ్చు.
ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక ప్రాబ్లం చూసుకున్నట్టయితే, కొన్ని డిపార్ట్మెంట్ల లోపల పని చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ తగినంత పారితోషికం అంటే జీతం ఉండకపోవచ్చు, రిస్క్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో దానికి తట్టుకొని నిలబడగలగాలి. మరికొన్ని డిపార్ట్మెంట్ల లోపల ఎంత పని చేసినా మరొక ఆఫీసర్కు భయపడి పనిచేయాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగి అనేవాడు ఏ స్థాయి ఉద్యోగి అయినా సరే అతని పైన మరొకడు ఉంటాడు. సో ప్రభుత్వ ఉద్యోగి అనేవాడు ఒకరి కింద పని చేయవలసిందే. తనకు తానుగా హీరో అనిపించుకునే అవకాశమే 100కు 100% లేదని చెప్పొచ్చు. ఇంకా వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఆ లోకల్ రాజకీయ నాయకులకు భయపడాలి, తన పై ఆఫీసర్లకు బెదిరాలి, అలాగే ఆ స్థానిక లోకల్ రిపోర్టర్లు, జర్నలిస్టులకు భయపడుతూ వారికి సమాధానం చెప్పగలగాలి కొన్ని సందర్భం లోపల. వీరు ప్రధానంగా వారి యొక్క జాబ్ యొక్క పరిసరాలు, పరిస్థితులకు అనుగుణంగా తనను తానుగా మలుచుకొని పనిచేయాల్సిందే. కానీ నేనే తోపు అంటే అక్కడ ఎవడు పడనిచ్చేవాడు లేకుంటాడు. అలాగే వీరు కొన్ని రకాల పనులు భయపడుతూ భయపడి చేయాలి. వీళ్ళకి ఉన్న మరొక ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే, చాలా చాలా విషయాల్లో, పర్సనల్ విషయాల్లో కానీ లేకుంటే ఇతరుల విషయాల్లో కానీ కేసుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కేసుల్లో ఎదుర్కోవడానికి వీల్లేదు. అవసరమైతే పర్సనల్ విషయాలు కూడా కొందరు అతనికి పండని వాళ్ళు కానీ, అతని యొక్క వ్యతిరేక శక్తులు కానీ అతన్ని ఉద్యోగస్తుని ఎలాగైనా సరే ప్రభుత్వ ఉద్యోగం పీకించాలనే ఉద్దేశంతో కేసుల్లో ఇరికించడానికి ప్రయత్నం చేస్తుంటారు. సో అట్లాంటి వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. డబ్బు కోసం కానీ, పదవి కోసం కానీ, ప్రమోషన్ కోసం కానీ, లైంగిక వాంఛలు తీర్చుకోవడం కోసం కానీ కొన్ని రకాల పనులు చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. కొన్ని ఆశపడి పనిచేస్తే కొన్ని తప్పనిసరి స్థితిలో పనిచేయాల్సిన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. వీరు ఇష్టంతో చేసే పనులు కొన్ని అయితే, కొన్ని ఆశపడి చేసే పనులు మరికొన్ని ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళు తరచుగా ప్రమోషన్లు కానీ లేదంటే బదిలీల పేరుతో ఇతరత్ర ప్రాంతాలకు తరచుగా వెళ్తుంటారు. దాంతో వారి యొక్క పిల్లల చదువులు ఇక్కడ కొంతకాలం, అక్కడ కొంతకాలం, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అయితే జిల్లాలు, రాష్ట్రాలు కూడా దాటి ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా వారి యొక్క పిల్లల చదువులకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వారి యొక్క తోటి మిత్రులకు కలవలేకపోతారు, బంధువులను కలుసుకోలేకపోతారు, రిలేషన్స్ దెబ్బతినే పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. మరికొంతమంది ఉద్యోగులు వారి చదువుకు తగ్గ స్థాయిలో ఉద్యోగం లభించక ఏదో ఆ టైంకు వచ్చిన ఉద్యోగంలో స్థిరపడిపోయి ఇక పై చదువులు చదవడానికి కుదరక, లేక కుదిరిన అది పొందలేని పరిస్థితులు ఉన్న వారికి అదే ఉద్యోగంలో చాలా తక్కువ స్థాయి ఉద్యోగంలో ఎక్కువ కాలం పనిచేయలేక చాలా నిరాశ నిస్పృహలతో కాలం వెల్లదీస్తూ ఉంటారు. అంతేకాకుండా మరికొందరికి ప్రమోషన్లు రావడంలో కూడా తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. అర్హత గల వారికి ప్రమోషన్లు రాకుండా రాజకీయ నాయకులు చుట్టూ తిరిగే వారికి, భజన పరులకు తొందరగా ప్రమోషన్లు దక్కే అవకాశం ఉంటుంది. తద్వారా నిజంగా అర్హులైన వారు నష్టపోతుంటారు. కొన్ని డిపార్ట్మెంట్లలో పని ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. మొత్తంగా మరికొన్ని డిపార్ట్మెంట్లలో చూసుకున్నట్టయితే, కొన్ని ప్రభుత్వ శాఖల్లో చూసుకున్నట్టయితే ఉద్యోగం చేసేవాడే చేస్తుంటాడు, పని చేసేవాడే చేస్తుంటాడు. కొందరు దొంగగా తిరుగుతుంటారు పై పైన, లీడర్లు గాను లేకుంటే పలుకుబడి ఉపయోగించి కానీ పై పై తిరుగుతున్నప్పటికీ అతని కింది స్థాయి వారికి కానీ పై స్థాయి వారికి కానీ తప్పక అదనపు పని కూడా చేయాల్సిన అవసరం రావచ్చు. అయినప్పటికీ వీరికి వచ్చే జీతం మాత్రం అంతే ఉంటుంది. కొన్ని ప్రైవేట్ కంపెనీల లాగా ఇన్సెంటివ్లు, ప్రమోషన్లు వీరి టాలెంట్ని బట్టి కాకుండా వారి యొక్క సర్వీస్ కాలాన్ని బట్టి ప్రమోషన్లు అనేటివి నిర్ణయించడం జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగస్తులు. కాబట్టి ఎన్ని రోజులు పనిచేసిన దాన్ని బట్టి వీళ్ళది ఉంటుంది. కానీ వీళ్ళ యొక్క టాలెంట్ని అన్ని డిపార్ట్మెంట్లలో అన్ని సందర్భాలలో ఉపయోగించుకునే అవకాశం లేక వీరి మైండ్ కూడా మెచ్యూర్డ్గా కాకుండా అదే ఒక లెవెల్లోనే ఆగిపోయే పరిస్థితులు ఉంటాయి. సో ఈ విధంగా వీటితో పాటు ఇంకా మరెన్నో కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీరు చూసినట్టయితే మీకు తెలిసిన ప్రభుత్వ ఉద్యోగుల యొక్క కష్ట నష్టాల గురించి, ఇబ్బందుల గురించి కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తున్నా. సో తద్వారా వారి యొక్క ఇబ్బందుల గురించి కూడా ఎంతో కొంత చర్చించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. వారు అందరికీ ఎల్లవేళలుగా అందుబాటులో ఉండి పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్, thank you.